అల్లూరు జిల్లా ఏజెన్సీ ప్రాంతం మన హుకుంపేట నుండి ఉప్ప వెళ్ళే మార్గ మధ్యలో మనం ఉన్నాము. అయితే ఒకసారి చూడండి, ఈ రహదారి ఒకసారి చూడండి, మీకే తెలుస్తుంది. నిజంగా ఈ రహదారిలో ప్రయాణం అంటే ప్రమాదాలకు పలకరింపుగా మారిందనే చెప్పాలి. ఈ రహదారిపై ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాల గిరిజనులు అనేక సార్లు ఒకవైపు అధికారులకి మరోవైపు నాయకులకి ఎన్నిసార్లు మొరమెట్టుకున్నా సరే ఇప్పటి వరకు కూడా సమస్యపై అయితే మాత్రం ఏ అధికారి కానీ ఏ నాయకుడు కానీ దృష్టి సారించలేదని చెప్పాలి. వీళ్ళు ఎన్నిసార్లు వినతి పత్రాలు ఇచ్చినా అవి కాగితాలకే పరిమితం అవుతున్నాయి కానీ పనులకైతే పరిమితం లేదని చెప్పని ఆయా గ్రామాల గిరిజనులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా మనం చూస్తున్నాం కదా, ఏజెన్సీ ప్రాంతంలో మనం ఈ రోజు రహదారుల సౌకర్యం లేక ఒకవైపు డోలి మోతలు అంటే 108 వాహనాలు రాక, ప్రైవేటు వాహనాలు కూడా రాక డోలి మోతలకు వెళ్ళి డోలి మోతల్లో తీసుకొచ్చి వారు ఇక్కడి నుంచి ఆసుపత్రికి తరలిస్తున్నారు. సరైన సమయానికి ఆసుపత్రికి తీసుకెళ్ళలేక మార్గ మధ్యలో కూడా చనిపోతున్నారు. తల్లి బతికితే పిల్ల చనిపోతుంది, పిల్ల బతికితే తల్లి చనిపోతుంది. అనేక ఘటనలు అయితే మాత్రం ఇవన్నీ మన ఏజెన్సీ ప్రాంతంలో చూస్తున్నాము. అలాగే ప్రమాదాల విషయానికి వస్తే ఈ పరిసర ప్రాంతాల్లో ఉప్ప నుంచి హుకుంపేట వెళ్ళే మార్గ మధ్యలో ఈ మధ్యకాలంలో అనేక ప్రమాదాలు జరిగాయి. దీనికి గల కారణం కేవలం రోడ్డు అంతా కూడా శిథిలావస్థకి గురి కావడమే. మనం చూడండి, ఈ పక్కన ఉన్న విజువల్స్ చూడండి, వాహనాలు కూడా తమ అదుపులో లేవు, అంటే డ్రైవర్ల అదుపులో లేని పరిస్థితి నెలకొంది. ఎందుకంటే ఏదో గమ్యస్థలానికి చేరుకుంటున్నాం కదా అని చెప్పిన ఒక దీంతో ఉంటున్నారు తప్ప ప్రజలైతే మాత్రం వాహనాలు ఎక్కిన తర్వాత గమ్యానికి చేరుకునే వరకు కూడా వాళ్ళ ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకొని అయితే మాత్రం ప్రయాణం కొనసాగిస్తున్నారు. ముఖ్యంగా ఈ ప్రాంతంలో తిరిగే వాహన యజమానులు కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఎందుకంటే వాహనాలు కూడా మరమ్మతులకు గురవుతున్నాయండి. తప్పక పొట్టకూలికి ఏంటంటే ప్రతిరోజు మేము వాహనాలు తిప్పకపోతే మా ఇంట్లో ఏంటంటే మా కుటుంబాలు జీవనాధారం కోల్పోతున్నాం ఉద్దేశంతో తిప్పుతున్నామండి. 1000 రూపాయలు మిగిలితే 500 బండికే పెడుతున్నామని చెప్పిన వాళ్ళు కూడా వాపోతున్నారు. పక్కనున్న విజువల్స్ చూడండి, ప్రమాదకరంగా. ఎందుకంటే ఈ కింద మనం చూస్తున్నాం కదా, ఇప్పుడున్న చూడండి ఇక్కడ నిలబడిన దగ్గర కూడా ఇదంతా కూడా మొత్తం అంతా కూడా పల్లంలాగా ఉంటుంది. ఎక్కడైనా సరే వాహనం కానీ అదుపు తప్పిందంటే మాత్రం గ్యారంటీగా బోల్తా పడిపోతుంది. దీని వలన అసలు మనం ఊహించుకోలేము ప్రమాదాలు జరిగితే. ఎక్కడనే కాదు చూడండి, అక్కడ మారిల అవతల కూడా ఒకటి ఉంటుంది, మారిల ఈ బురుగుపూడి దగ్గర ఒకటి ఉంటుందండి. అక్కడ కూడా చూడండి ఇలా ఉంటుంది. అక్కడ కూడా ఆ కార్నర్లోనే రోడ్డు అంతా కూడా మరమ్మతులకు గురైంది. ఆ కార్నర్లో కానీ బండి కానీ డ్రైవర్ అదుపు కానీ తప్పింది అనుకుంటే మాత్రం చాలా విపత్తు జరుగుతుంది. ఏదేమైనప్పటికీ కూడా ఈ ఏరియాలో అయితే మాత్రం ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. మరి ప్రభుత్వాలు అయితే మాత్రం ఏజెన్సీ ప్రాంత అభివృద్ధికి కోటాను కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నామని చెప్పని చెప్తున్నారు తప్ప ఈ మాటల వరకే పరిమితం అనే దానికి నిదర్శనం ఇదేనే చెప్పాలి. నేడైతే మాత్రం ఈ ప్రాంత గిరిజనులు అయితే చాలా బాగుంది. ఈ ప్రాంతం అనే కాదు, ఏజెన్సీ ప్రాంతంలో చాలా ప్రాంతాలకు రహదారి సౌకర్యం లేక గిరిజనులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అనేది వాస్తవం. ఒకవైపు సోషల్ మీడియాలో, ఒకవైపు పత్రికల్లో, ఒకవైపు మీడియాలో కూడా కథనాలు వస్తున్నప్పటికీ కూడా ఏదో తూతూ మంత్రంగా వ్యవహరిస్తున్నారు తప్ప అధికారులు కానీ ప్రభుత్వం కానీ పూర్తి స్థాయిలో అయితే స్పందించట్లేదు. ఏదేమైనప్పటికీ కూడా అది అధికార యంత్రాంగం కానీ ప్రభుత్వం కానీ సమస్య పరిష్కారం చేయడంలో అయితే మాత్రం విఫలమవుతుంది. ఏదేమైనప్పటికీ ఈ మార్గ మధ్యలో ఏ ఒక్క గిరిజనుడు ప్రమాదాల బారిన పడి చనిపోయినా సరే ఇది కేవలం అధికారులు నేటి ప్రభుత్వాలు నిర్లక్ష్యమేననేది గుర్తుంచుకోవాలి. ముఖ్యంగా ఈ ప్రాంత వాసులు అయితే మాత్రం ఇప్పటికే చాలా ఇబ్బందులు పడుతున్నారు అన్నది మనకు నేరుగా కనిపిస్తుంది. మరి ఇప్పటికైనా సార్ రహదారి మార్గం ఏర్పాటు చేసి గిరిజనుల కష్టాలు తీరుస్తారా, లేకపోతే గిరిజనులు ఎలా పోతే మనకెందుకులే, మన అధికారం మనకున్నదని చెప్పని గాలికి వదిలేస్తారా అనేది ప్రశ్నార్థకంగా మారింది.